హాయ్ ఫ్రెండ్స్, మనం పుట్టటం, జీవించటం, సుఖంగా జీవించటం, మరణించటం ఇదేనండి జీవితం కాదు. మనం బతికుండగానే జీవిత పరమార్థం తెలుసుకోవాలి. అందుకు కావలసిన మార్గంలో మనం పయనించాలి. దీని గురించి ఒక చేతి 5 వేళ్ల కథ ఒకటి చెప్తానండి. చేతి 5 వేళ్ళు ప్రతి వేలు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ వాదులు ఆడుకోవటం మొదలుపెట్టి, సరే మన మధ్య ఈ ఘర్షణ ఎందుకు, మన పుట్టించినటువంటి ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్దాం తీర్పు దగ్గరికి అని చెప్పి 5 వేళ్ళు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాయి. ఆయన సరే ఎందుకు వచ్చారంటే ఇది పరిస్థితి అని చెప్పగానే, సరే అయితే మీ గొప్పతనాలు చెప్పండి, దాన్ని బట్టి మీరు ఎవరు గొప్ప నేను చెప్తాను అన్నా కానీ ఫస్ట్ తంబు ఇది చెప్తుంది అనమాట. స్వామి, ఏదైనా బరువులు ఎత్తాలంటే 4 వేళ్ళు ఎంత బలాన్ని మోపుతాయో నేను ఒక్కడనే అంత బలాన్ని మోపుతాను కాబట్టి నేను గొప్ప అని చెప్పి ఈ ఏలు చెప్తుంది. నెక్స్ట్ చూపుడు వేలు, ఎవరినైనా చూయించాలన్నా ఎవరికైనా గట్టిగా వార్నింగ్ ఇస్తా మాట్లాడాలైనా నేను లేకపోతే పని జరగదు కాబట్టి నేనే గొప్ప అని ఈ ఏలు చెప్తుంది. థర్డ్ ఏలండి, అందరికంటే పొడవైన ఏలు. పైపెచ్చు గొప్ప వాళ్ళకే అటుద్దరు ఇటుద్దరు అటు ఇటు సెక్యూరిటీ ఉంటారు, నాకు కూడా అటుద్దరు ఇటుద్దరు సెక్యూరిటీ లాగా ఉన్నారు కాబట్టి మధ్యలో నేనున్నాను కాబట్టి నేను గొప్ప అని చెప్తుంది. ఇక నాలుగో వాళ్ళు ఏం చెప్తుందంటే, నేను రిచ్ అండి, ఇది ఉంగరం ఏలు అంటే లక్ష్మీదేవి, నా దగ్గర ధనం ఉంటుంది కాబట్టి నేను గొప్ప అని ఏలు చెప్తుంది. అప్పుడు ఆఖరి ఏలుని అడుగుతాడు బ్రహ్మదేవుడు, స్వామి ఈ పోటీలో నేను లేను అంటే, అయితే నువ్వెందుకు వచ్చావు అంటే, ఇలాంటి జన్మనిచ్చిన మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను స్వామి అని చెప్తుంది. అది ఎలా అంటే, మీకు నమస్కరించినప్పుడు మిమ్మల్ని మొదట నేనే చూస్తాను ఫస్ట్, అలాగే మీరు చూస్తే మీ చూపు కూడా మొదట నా మీదే పడుతుంది. ఇంకా తల్లిదండ్రుల్ని, పెద్దల్ని, గురువుల్ని, మహానుభావుల్ని, మహాపురుషుల్ని, దేవతామూర్తుల్ని ఎవరిని నమస్కరించుకున్నా మొదట నేనే చూస్తాను కాబట్టి ఇలాంటి జన్మనిచ్చేందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటానికి వచ్చాను స్వామి అని చెప్తుంది. ఎంత గొప్ప సమాధానం అండి. ఈ 4 వేళ్ళు సిగ్గుతో తలంచుకుంటాయి. ఈ దైవభక్తి మనలో లేనందువల్లనే మనకి ఈ పోటీలు ఇవన్నీ వచ్చినాయి. మనలో కూడా దైవత్వం ఉంటే మనకు అసలు ఇలాంటి ఆలోచన వచ్చి ఇంత దూరం వచ్చి ఉండేవాళ్ళం కాదు కదా అని చెప్పి 4 ఏళ్ళు తలదించుకున్నాయి. మనిషి అన్నాక కాస్త దైవభక్తి కలిగి ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఎన్నో విజయాలు సాధిస్తాం, తలదించుకున్న అవసరం రాదు అనేదానికి ఇది ఒక ఉదాహరణ అండి. ఓం నమః శివాయ. మీ OmKalki.